హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మొన్న జరిగిన ఎలక్షన్స్లో గెలిచి మూడోసారి ప్రధానమంత్రి అయిన తర్వాత నరేంద్ర మోడీ గారు కొత్త క్యాబినెట్ని అనౌన్స్ చేయాల్సి వచ్చింది. అప్పుడు ఆన్లైన్లో చాలామంది చేసిన రిక్వెస్ట్ ఏంటంటే, ఎవరి శాఖనైనా మార్చండి పర్లేదు, కానీ ఎక్స్టర్నల్ అఫైర్స్ మినిస్టర్గా మాత్రం జైశంకర్ని కంటిన్యూ చేయండి అని. అంతలా ప్రజల నమ్మకాన్ని గెలుచుకున్న మన ఫారెన్ మినిస్టర్ సుబ్రహ్మణ్యం జైశంకర్ గారి సక్సెస్ సీక్రెట్స్ ఏంటో ఈ వీడియోలో మనం డిస్కస్ చేద్దాం. ముఖ్యంగా ఆయన నుండి మనం నేర్చుకోవాల్సిన body language and communication skills గురించి ఈరోజు వీడియోలో మనం తెలుసుకుందాం. మెయిన్ టాపిక్లోకి వెళ్లే ముందు జైశంకర్ గారి గురించి తెలియని వాళ్ళకి చిన్న ఇంట్రో ఇస్తాను. సుబ్రహ్మణ్యం జైశంకర్, షార్ట్గా ఎస్ జైశంకర్. ఈయన మోడీ గవర్నమెంట్లో ఎక్స్టర్నల్ అఫైర్స్ మినిస్టర్గా పనిచేస్తున్నారు. పేరుకి సెంట్రల్ మినిస్టరే కానీ యాక్చువల్గా ఈయన పాలిటిక్స్ నుండి రాలేదు. డిప్లొమాటిక్ పొజిషన్లో ఇండియన్ ఫారెన్ సర్వీసెస్లో పనిచేశారు. ఆయన జాబ్లో భాగంగా Singapore, USA, China, check Republic ఇలాంటి దేశాల్లో ఇండియాని రిప్రజెంట్ చేసి ఆ ఎక్స్పీరియన్స్తో 2015లో ఫారెన్ సెక్రటరీగా పనిచేశారు. జైశంకర్ గారి పనితీరు, ఆయనకున్న ఎక్స్పీరియన్స్ బాగా నచ్చి మోడీ గారు డైరెక్ట్గా ఫారెన్ మినిస్టర్లా అపాయింట్ చేయడం జరిగింది.
And that I will do right to all manner of people in accordance with the Constitution and the law.
అప్పటి నుండి ఇండియన్ ఫారెన్ పాలసీలో చాలా మార్పులు వచ్చాయి. ఒక మాటలో చెప్పాలంటే జనాల్లో, ముఖ్యంగా యూత్లో ఇండియన్ ఫారెన్ పాలసీ గురించి యూత్లో ఇంట్రెస్ట్ ఎక్కువగా క్రియేట్ అయ్యిందంటే జైశంకర్ వల్లే అని చెప్పొచ్చు. ముఖ్యంగా ఇంటర్నేషనల్ మీడియాతో, రిప్రజెంటేటివ్స్తో జైశంకర్ మాట్లాడే తీరు, వేరే దేశాలతో జరిగిన నెగోషియేషన్స్లో ఇండియాని కాన్ఫిడెంట్గా ఎందులోనూ తక్కువ కాదని చూపించడం, ఇవన్నీ ఆయన్ని మోస్ట్ సక్సెస్ఫుల్ మినిస్టర్లా మార్చేశాయి. సో జైశంకర్ గారు చూపించిన ఈ కాన్ఫిడెన్స్ వెనక communication skills and body language skills ఏమున్నాయో చూద్దాం.
I feel like Virat Kohli and yourself are the faces of young India.
I'm very nice to people who are nice to me. When I get pushed, I think it's natural to push back.
ముందుగా కాన్ఫిడెంట్ బాడీ లాంగ్వేజ్. మనందరికీ తెలుసు, కమ్యూనికేషన్ స్కిల్స్లో బాడీ లాంగ్వేజ్ అనేది చాలా ముఖ్యమైనది. అయితే అందరికీ ఒకే రకమైన బాడీ లాంగ్వేజ్ ఉండాల్సిన అవసరం లేదు. ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సిన విషయం ఏమిటంటే, కంఫర్టబుల్గా ఉండడం మాత్రమే కాదు, కాన్ఫిడెంట్గా కూడా కనిపించాలి. ఇక్కడ మీరు జైశంకర్ గారిని అబ్జర్వ్ చేస్తే ఆయన మాట్లాడేటప్పుడు రిలాక్స్డ్గా, కాన్ఫిడెంట్గా కనిపిస్తారు. స్టూడెంట్స్తో ఇంటరాక్ట్ అయ్యేటప్పుడు కానీ, మీడియా అడిగే ప్రశ్నలకి సమాధానం చెప్పేటప్పుడు కానీ ఆయన వాళ్ళతో కనెక్ట్ అవ్వడానికి జెన్యూన్గా ముందుకొస్తారు. ఆయన బాడీ లాంగ్వేజ్ అండ్ గెస్చర్స్ని గమనిస్తే ఈ కాన్ఫిడెన్స్ అండ్ కనెక్షన్ క్లియర్గా మనకు అర్థమవుతాయి. అలాగే ఆయన మాట్లాడేటప్పుడు ఎదుటి వ్యక్తితో ఐ కాంటాక్ట్ని మెయింటైన్ చేస్తారు. ముఖ్యంగా ఆయన చేతి గెస్చర్స్ని కనుక మీరు గమనిస్తే చాలాసార్లు తన చేతిని హార్ట్కి దగ్గరగా తీసుకుంటారు. చెప్పాలనుకున్న పాయింట్ని అర్థమయ్యేలా కన్వే చేస్తారు. యాక్చువల్గా హ్యాండ్ గెస్చర్స్ అనేవి ఎఫెక్టివ్ కమ్యూనికేషన్లో చాలా ముఖ్యమైన పాత్రను పోషిస్తాయి. సపోజ్ ఒక కాన్వర్జేషన్లో ఇలా చేతిని హార్ట్కి దగ్గర తీసుకున్నప్పుడు మాట్లాడుతున్న పాయింట్ మన మనస్సుకు దగ్గరైన విషయం అని అందరికీ అర్థమవుతుంది.
Most of the times Jai Shankar గారు మాట్లాడేది ఇంటర్నేషనల్ జియోపాలిటిక్స్లో మన దేశం తీసుకునే నిర్ణయాల గురించి. సో జస్ట్ మాటలతోనే కాకుండా బాడీ లాంగ్వేజ్ అండ్ హ్యాండ్ గెస్చర్స్తో కూడా ఆ పర్టికులర్ పాయింట్ తనకు ఎంతో ముఖ్యమైంది, తనకు ఎంతో దగ్గరైన విషయం అన్నట్టు చెప్తారు. అంతేకాకుండా రకరకాల ఎగ్జాంపుల్స్తో, ఎనెక్డోట్స్తో క్లియర్ కట్గా తాను చెప్పాలనుకున్న పాయింట్ని స్ట్రాంగ్గా, కాన్ఫిడెంట్గా ఎక్స్ప్రెస్ చేస్తారు. ఈ body language science and gestures Jai Shankar ఎలాంటి సిచ్యువేషన్ అయినా ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నారని తెలియజేస్తుంది. సో దీని నుండి మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే, కూర్చునేటప్పుడు కానీ ఎదుటి వ్యక్తితో మాట్లాడేటప్పుడు కానీ మన physical posture and hand gestures కంఫర్టబుల్గా ఉంటూనే మనలో ఉన్న కాన్ఫిడెన్స్ని కూడా తెలియజేయాలి. అలాగే మీకు ఇంకా మాట్లాడేటప్పుడు కాన్ఫిడెన్స్ కావాలి అనుకుంటే మాత్రం నేను మీకు ఒక సజెషన్ చెప్తాను, అదే అబ్దుల్ కలాం గురించి చదవండి. ఆయన జీవితం భావితరాలకు మార్గాన్ని చూపిస్తుంది, మనకి కాన్ఫిడెన్స్ నింపుతుంది. ఎప్పుడైనా లైఫ్లో లోగా అనిపిస్తే కుకు ఎఫ్ఎంలో ఉన్న అబ్దుల్ కలాం ఆడియో బుక్ని ఒకసారి వినండి. వెంటనే మీలో ఒక పాజిటివ్ కాన్ఫిడెన్స్ కలుగుతుంది. కుకు ఎఫ్ఎంలో ఇదొక్కటే కాదు, ఇంకా చాలా పర్సనాలిటీ డెవలప్మెంట్కి సంబంధించిన పుస్తకాలు ఉన్నాయి. మీ మనసుకు నచ్చింది కుకు ఎఫ్ఎంలో మీరు వినవచ్చు. అలాగే మన Telugu geeks సబ్స్క్రైబర్స్కి స్పెషల్గా 7 days free trial offer ఇస్తున్నారు. 1000కి పైగా ఆడియో బుక్స్ని ఫ్రీగా మీరు వినొచ్చు. సో కుకు ఎఫ్ఎంని ట్రై చేయండి, మీ మనసుకు నచ్చింది వినండి. ఇంకా ఈ వీడియోలో నెక్స్ట్ ఎంగేజింగ్ విత్ అదర్స్, అంటే మనం మాట్లాడే మాటలు ఎదుటి వ్యక్తికి చేరుతున్నాయా లేదా అని అవేర్నెస్తో ఉండడం, అవతల వాళ్ళని కాన్వర్జేషన్లో ఇంక్లూడ్ చేస్తూ ఎంగేజ్ చేయడం. ఎందుకంటే ఒక ఎఫెక్టివ్ అండ్ ఎఫిషియెంట్ కాన్వర్జేషన్ జరగాలంటే మాట్లాడే వాళ్ళు వినేవాళ్ళు ఇద్దరూ కూడా అటెంటివ్గా ఉండాలి. అందుకే మీరు గమనిస్తే జయశంకర్ గారు మాట్లాడేటప్పుడు ఎదుటి వాళ్ళు అటెన్షన్తో వినేలా చూసుకుంటారు. అంటే ఆయనతో పాటు స్టేజ్ మీద ఉన్న వాళ్ళు కానీ ఎదురుగా కూర్చున్న ఆడియన్స్ కానీ ఎవరితోనైనా కానీ ఎంగేజింగ్గా మాట్లాడతారు. సపోజ్ ఇక్కడ మీరు ఆయన కూర్చున్న పొజిషన్ నుండి అడ్జస్ట్ అవ్వడాన్ని గమనించవచ్చు. బాడీ లాంగ్వేజ్ పరంగా చూస్తే దీనివల్ల ఆయన మాట్లాడేటప్పుడు అందరికీ క్లియర్గా కనిపిస్తాడు. అలాగే సబ్కాన్షియస్గా ఒక వ్యక్తిని చూసి వాళ్ళతో కాన్వర్జేషన్లో ఎంగేజ్ అయినప్పుడు ఆ వ్యక్తి మీద భయం పోయి నమ్మకం పెరుగుతుంది. సో అవసరమైనప్పుడు ఫిజికల్గా కదులుతూ ఎదుటి వాళ్ళకి కనిపిస్తూ మాట్లాడితే వాళ్ళలో మనం ఒక నమ్మకాన్ని క్రియేట్ చేయొచ్చు. Using humour. Social మీడియాలో జయశంకర్ గారి వీడియోలు బాగా ఫేమస్ అవడానికి మెయిన్ కారణం కాంట్రవర్షియల్ క్వశ్చన్స్కి ఆయన ఇచ్చే శావేజ్ అండ్ సార్కాస్టిక్ ఆన్సర్స్. అంటే కాన్వర్జేషన్ ఎంత కాంట్రవర్షియల్గా ఉన్నా సరే హ్యూమర్ అండ్ సర్కాజం మనం చెప్పాలనుకున్న పాయింట్ని సూటిగా నిర్మోహమాటంగా కన్వే అయ్యేలా చేస్తాయి. అలాగే హ్యూమర్తో సీరియస్ టాపిక్ని కూడా సింప్లిఫై చేసి అందరికీ అర్థమయ్యేలాగా లైట్ హార్టెడ్ టోన్తో చెప్పొచ్చు. ఇక్కడ జయశంకర్ గారు ఇచ్చిన ఆన్సర్స్ని మీరు గమనిస్తే ఆయన ఒక జోవియల్ అండ్ హ్యూమరస్ పాయింట్తో సమాధానాన్ని స్టార్ట్ చేస్తారు. దీనివల్ల ఆడియన్స్ కూడా ఈజీగా ఆయన చెప్పిన పాయింట్తో ఎంగేజ్ అవుతారు. బేసిక్గా జయశంకర్ గారు మాట్లాడేదంతా కూడా జియో పాలిటిక్స్ గురించి, ఇంటర్నేషనల్ రిలేషన్స్ గురించి. సో ఇలాంటి సీరియస్ టాపిక్స్ని హ్యూమర్ అండ్ సర్కాజంతో నార్మలైజ్ చేసి వినే వాళ్ళకి బోర్ కొట్టకుండా ఎక్స్ప్లెయిన్ చేయడం ఒక ఎఫెక్టివ్ కమ్యూనికేషన్ స్టైల్. సో కుదిరినప్పుడల్లా హ్యూమర్తో మీరు కూడా ఒక సీరియస్ కాన్వర్జేషన్ని సింప్లిఫై చేసి మీకు కావాల్సిన విధంగా మార్చుకోవచ్చు.
యాక్టివ్ లిజనింగ్ అంటే ఎదుటి వ్యక్తి చెప్పేది శ్రద్ధగా వినడం. ఈ యాక్టివ్ లిజనింగ్ అనేది మాత్రం కమ్యూనికేషన్ స్కిల్స్లో చాలా ముఖ్యమైనది. ఎందుకంటే ఒక హెల్దీ అండ్ హార్మోనియస్ కాన్వర్జేషన్ జరగాలంటే ఎదుటి వాళ్ళ రెస్పాన్స్ని, వాళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూని కూడా కన్సిడర్ చేయాలి. జైశంకర్ గారు మాట్లాడేటప్పుడు మీరు గమనిస్తే అడిగిన ప్రశ్నకి ఆన్సర్ ఇచ్చే ముందు ఆయన ఎదుటి వ్యక్తి మాటల్ని చాలా శ్రద్ధగా వింటారు. విన్నదానికి రెస్పాన్స్ లాగా నెమ్మదిగా తలోపడం, స్మైల్ ఇవ్వడం ఇలాంటివి చేస్తారు. ఈ వీడియో క్లిప్లో మీరు క్లియర్గా అబ్జర్వ్ చేయొచ్చు, జైశంకర్ తన మెడని కొద్దిగా పక్కకు వంచి బాడీ లాంగ్వేజ్ ద్వారా యాక్టివ్ లిజనింగ్ని కన్వే చేశారు. అలాగే ఆయన మాట్లాడడం పూర్తయిపోయిన తర్వాత చేతిలో ఉన్న మైక్ని కింద పెట్టడం కూడా ఎదుటి వ్యక్తికి మాట్లాడే అవకాశాన్ని ఇస్తున్నట్టు సూచిస్తుంది. ఈ చిన్న చిన్న గెస్చర్స్ కాన్వర్జేషన్లో చాలా హెల్ప్ అవుతాయి. సో మీరు ఎవరితో మాట్లాడినా సరే కాన్వర్జేషన్లో బ్యారియర్స్ ఉండకూడదు అనుకుంటే యాక్టివ్ లిజనింగ్ని అలవాటు చేసుకోండి. Next, be assertive when needed. అంటే అవసరమైనప్పుడు అనుకున్న దాన్ని ఖచ్చితంగా నిర్మోహమాటంగా తెలియజేయడం. ఎందుకంటే లీడర్షిప్ పొజిషన్లో ఉన్నప్పుడు కొన్నిసార్లు అథారిటీ చూపించాలి, అనుకున్న దాన్ని ధైర్యంగా ఎక్స్ప్రెస్ చేయాలి. ఈ విషయంలో జైశంకర్ గారిని ఎక్స్పర్ట్ అని చెప్పొచ్చు. ఎందుకంటే ఆయన ఇంటర్వ్యూస్ని, ప్రెస్ కాన్ఫరెన్సెస్ని అబ్జర్వ్ చేస్తే చాలాసార్లు అడిగిన అన్కంఫర్టబుల్ ప్రశ్నలకి ఒక డామినేటింగ్ బాడీ లాంగ్వేజ్తో ఆన్సర్ ఇవ్వడాన్ని మనం గమనిస్తాం. సపోజ్ ఈ వీడియోలో చూడండి, ఆయన తన చేతిని పైకి లేపి మీరు అడిగేదేంటో నాకు అర్థమయ్యింది అన్నట్టుగా సైగ చేసి అసర్టివ్గా, కాన్ఫిడెంట్గా తన ఒపీనియన్ని ఎక్స్ప్రెస్ చేస్తున్నారు. ఈ అసర్టివ్ నేచర్ని వరల్డ్ వైడ్ చాలామంది పొలిటికల్ లీడర్స్ ఫాలో అవుతారు. మనకు కూడా మన డైలీ లైఫ్లో కొన్నిసార్లు కాన్ఫిడెంట్గా, అసర్టివ్గా మాట్లాడాల్సిన అవసరం వస్తుంది. So be assertive when it is needed. Dealing with disagreement. ఒక కాన్వర్జేషన్లో ప్రతిసారి ఎదుటి వాళ్ళతో ఏకీభవించడం కష్టం. ఖచ్చితంగా కొన్నిసార్లు డిసగ్రిమెంట్స్, డిస్కషన్స్ వస్తాయి. జైశంకర్ గారు కూడా కొన్నిసార్లు డిసగ్రిమెంట్ని చూపించడం జరుగుతుంది. కానీ ఆయన తన ఒపీనియన్ని, డిసగ్రిమెంట్ని కూడా రిలాక్స్డ్గా, కంఫర్టబుల్గానే కన్వే చేస్తారు. ఊరికే అగ్రెసివ్ అవ్వకుండా ఎదుటి వ్యక్తికి తన స్టాండ్ ఏంటో కాన్ఫిడెంట్గా తెలియజేస్తారు. ఈ వీడియో క్లిప్స్లో గమనిస్తే డిసగ్రిమెంట్ని కూడా ప్రాపర్ I కాంటాక్ట్తో, హ్యాండ్ గెస్చర్స్తో చాలా హుందాగా కన్వే చేయగలుగుతున్నారు. ఎప్పుడైనా టూ మచ్ డామినేటింగ్ అనిపించినప్పుడల్లా జైశంకర్ పొజిషన్ మారడం కూడా మీరు గమనించవచ్చు. ఎందుకంటే ఆయన ఎదుటి వ్యక్తితో డిసగ్రీ చేసినా కానీ కాన్వర్జేషన్ని, కనెక్షన్ని పోగొట్టకూడదు అనుకుంటారు. సో దీని నుంచి మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే డిసగ్రిమెంట్స్ని కూడా డీసెంట్గా ఎక్స్ప్రెస్ చేయాలి. ముఖ్యంగా బాడీ లాంగ్వేజ్ అగ్రెసివ్ అవ్వకుండా చూసుకోవాలి. కామ్గా ఐ కాంటాక్ట్ని మెయింటైన్ చేస్తూనే ఒపీనియన్స్ని షేర్ చేసుకోవాలి. Answering tough questions. ఇండియాని ఇంటర్నేషనల్ లెవెల్లో రిప్రజెంట్ చేయాలంటే ఎన్నో ఛాలెంజెస్ని ఎదుర్కోవాల్సి ఉంటుంది. జైశంకర్ గారు కూడా చాలాసార్లు కష్టమైన ప్రశ్నలకి సమాధానం చెప్పాల్సిన అవసరం వచ్చింది.
అలాంటప్పుడు ఆయన బాడీ లాంగ్వేజ్ని గమనిస్తే టఫ్ క్వశ్చన్ అడిగారు అన్న డిస్కంఫర్ట్ క్లియర్గా మనకు కనబడుతుంది. క్వశ్చన్ అడగక ముందు, అడిగిన తర్వాత ఆయన పాస్చర్ అండ్ గెస్చర్స్లో తేడాని మనం గమనించవచ్చు. అడిగిన ప్రశ్న నచ్చకపోతే ఆయన మొహంలోనే ఆ డిసగ్రిమెంట్ అండ్ డిసప్పాయింట్మెంట్ మనకి కనిపించేస్తాయి. అయినా సరే ఎక్కడా కూడా తన కామ్నెస్ని, కంపోజర్ని కోల్పోకుండా సమాధానం ఇస్తూనే ఉంటారు. బాడీ లాంగ్వేజ్ పరంగా మాట్లాడుకుంటే తన చేతుల్ని అడ్డుపెట్టినట్టు ఒక ప్రొటెక్టివ్ అండ్ డిఫెన్సివ్ గెస్చర్ని మనం గమనించవచ్చు. ఇక్కడ కూడా మెయిన్ పాయింట్ ఏంటంటే be defensive but not aggressive. మీ స్టాండ్ని, బిలీఫ్ సిస్టమ్ని క్వశ్చన్ చేసినప్పుడు ఖచ్చితంగా కోపం వస్తుంది, బాడీ లాంగ్వేజ్ మారుతుంది. కానీ ఇలాంటి డిఫికల్ట్ క్వశ్చన్స్ అండ్ సిచ్యువేషన్స్ మన మెంటల్ స్ట్రెంగ్త్ని తెలియజేస్తాయి. కాబట్టి answer tough questions with strong conviction. మనలో ఆ సీరియస్నెస్ అండ్ కన్విక్షన్ ఉన్నప్పుడు ఎవరు కూడా మన బిలీఫ్ సిస్టమ్ని వేలెత్తి చూపించలేరు. Be graceful and be fearless. So friends, video చివరికి వచ్చేసింది. సో ఒకసారి 7 పాయింట్స్ని రివైజ్ చేసుకుందాం. జయశంకర్ గారి కమ్యూనికేషన్ అండ్ బాడీ లాంగ్వేజ్ సీక్రెట్స్లో ముందుగా కాన్ఫిడెంట్ బాడీ లాంగ్వేజ్. అందరికీ ఒకే రకమైన బాడీ లాంగ్వేజ్ ఉండాల్సిన అవసరం లేదు. ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే కంఫర్టబుల్గా ఉండడం, కాన్ఫిడెంట్గా కనిపించడం. కూర్చునేటప్పుడు కానీ ఎదుటి వ్యక్తితో మాట్లాడేటప్పుడు కానీ మన physical posture and hand gestures కంఫర్టబుల్గా ఉంటూనే మనలో ఉన్న కాన్ఫిడెన్స్ని కూడా తెలియజేయాలి. ఎంగేజింగ్ విత్ అదర్స్, మనం మాట్లాడే మాటలు ఎదుటి వ్యక్తికి చేరుతున్నాయా లేదా అని అవేర్నెస్తో ఉండడం, వాళ్ళని కాన్వర్జేషన్లో ఇంక్లూడ్ చేస్తూ ఎంగేజ్ చేయడం. ఒక వ్యక్తిని చూసి వాళ్ళతో కాన్వర్జేషన్లో ఎంగేజ్ అయినప్పుడు సబ్ కాన్షియస్గా ఆ వ్యక్తి మీద భయం పోయి నమ్మకం పెరుగుతుంది. సో అవసరమైనప్పుడు ఫిజికల్గా కదులుతూ ఎదుటి వాళ్ళకి కనిపిస్తూ మాట్లాడితే వాళ్ళలో మనం ఒక నమ్మకాన్ని క్రియేట్ చేయొచ్చు. యూజింగ్ హ్యూమర్, హ్యూమర్తో సీరియస్ టాపిక్ని కూడా సింప్లిఫై చేసి అందరికీ అర్థమయ్యేలాగా లైట్ హార్టెడ్ టోన్తో చెప్పొచ్చు. జయశంకర్ గారు ఇచ్చిన ఆన్సర్స్ని గమనిస్తే ఆయన ఒక జోవియల్ అండ్ హ్యూమరస్ పాయింట్స్తో సమాధానాన్ని స్టార్ట్ చేస్తారు. దీనివల్ల ఆడియన్స్ కూడా ఈజీగా చెప్పిన పాయింట్తో ఎంగేజ్ అవుతారు. యాక్టివ్ లిజనింగ్ అంటే ఎదుటి వ్యక్తి చెప్పేది శ్రద్ధగా వినడం. ఈ యాక్టివ్ లిజనింగ్ అనేది మాత్రం కమ్యూనికేషన్ స్కిల్స్లో చాలా ముఖ్యమైనది. ఎందుకంటే ఒక హెల్దీ అండ్ హార్మోనియస్ కాన్వర్జేషన్ జరగాలంటే ఎదుటి వాళ్ళ రెస్పాన్స్ని, వాళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూని కూడా మనం కన్సిడర్ చేయాలి. సో మీరు ఎవరితో మాట్లాడినా సరే కాన్వర్జేషన్లో బ్యారియర్స్ ఉండకూడదు అనుకుంటే యాక్టివ్ లిజనింగ్ని అలవాటు చేసుకోండి. Be assertive when needed. అవసరమైనప్పుడు అనుకున్న దాన్ని ఖచ్చితంగా నిర్మోహమాటంగా తెలియజేయాలి. ఈ అసర్టివ్ నేచర్ని వరల్డ్ వైడ్గా చాలామంది పొలిటికల్ లీడర్స్ ఫాలో అవుతారు. డైలీ లైఫ్లో కొన్నిసార్లు కాన్ఫిడెంట్గా అసర్టివ్గా మాట్లాడాల్సిన అవసరం వస్తుంది. So be assertive when it is needed. Dealing with disagreement. ఒక కాన్వర్జేషన్లో ప్రతిసారి ఎదుటి వాళ్ళతో ఏకీభవించడం కష్టం. ఖచ్చితంగా కొన్నిసార్లు డిసగ్రిమెంట్స్, డిస్కషన్స్ వస్తాయి. డిసగ్రిమెంట్స్ని కూడా డీసెంట్గా ఎక్స్ప్రెస్ చేయాలి. ముఖ్యంగా బాడీ లాంగ్వేజ్ అగ్రెసివ్ అవ్వకుండా చూసుకోవాలి. కామ్గా ఐ కాంటాక్ట్ని మెయింటైన్ చేస్తూనే ఒపీనియన్స్ని షేర్ చేసుకోవాలి. సింపుల్గా చెప్పాలంటే be assertive, not aggressive.
Answering tough questions. మీ స్టాండ్ని, మీ బిలీఫ్ సిస్టమ్ని క్వశ్చన్ చేసినప్పుడు ఖచ్చితంగా కోపం వస్తుంది, బాడీ లాంగ్వేజ్ మారుతుంది. కానీ ఇలాంటి డిఫికల్ట్ క్వశ్చన్స్ అండ్ సిచ్యువేషన్స్ మన మెంటల్ స్ట్రెంగ్త్ని తెలియజేస్తాయి. కాబట్టి answer tough questions with strong conviction. మనలో ఆ సీరియస్నెస్ అండ్ కన్విక్షన్ ఉన్నప్పుడు ఎవరు కూడా మన బిలీఫ్ సిస్టమ్ని వేలెత్తి చూపించలేరు. So be graceful and be fearless. So friends, ఈ 7 కమ్యూనికేషన్ టెక్నిక్స్ని మీరు కూడా మీ లైఫ్లో ఇంప్లిమెంట్ చేస్తారని ఆశిస్తున్నాను. మీకు బాగా నచ్చిన పాయింట్ని నాకు కింద కామెంట్స్లో తెలియజేయండి. Thank you so much for watching our videos. Jai Hind.